రాష్ట్రంలో గత ఐదేళ్లలో కనిపించని అభివృద్ధి 100 రోజుల్లో కనిపిస్తుందన్నారు కోవూరు MLA Vemireddy Prashanthi Reddy. మంచి ప్రభుత్వం అంటే ప్రజలు ప్రశాంతంగా ఉంచటమేనన్నారు. cm chandrababu నాయకత్వంలో రాష్ట్రంలో ప్రతి వర్గానికి అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందుతున్నాయని ఆమె అభిప్రాయపడ్డారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 5 ముఖ్యమైన అంశాలపై సంతకాలు చేయడం చంద్రబాబు నిబద్ధతకు నిదర్శనమన్నారు. కోవూరు నియోజకవర్గం కొడవలూరులో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
మంచి ప్రభుత్వం.
తొందరలో మీకు రోడ్లు కాలువలు శుభ్రంగా వేపిస్తాం. మొదట ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం.
కొద్ది జరుపుకోండి, కొద్ది జరుపుకోండి.
ఎంత వస్తుంది ఇప్పుడు? ఇంతకుముందు ఎంత వచ్చేది?
ఆడే ఉండు, ఆడే ఉండు కిరణ్, కిరణ్ ఆడే ఉండు.
మీకు ఈ ప్రభుత్వం నచ్చిందా? అవునా? సరే సరే సరే. మర్చిపోయి 100 రోజుల్లో సంతోషంగా ఉండగలుగుతున్నారు. ఇదే మన గొప్ప విజయం. చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చిన సంతోషకరమైన విజయం. మిగతావన్నీ ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్ని లోపాలున్నాయో అవన్నీ సరిదిద్దుకొని మన ముందుకి వచ్చి మనకిచ్చిన హామీలు నెరవేర్చడానికి ముఖ్యమంత్రి గారు సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. అన్ని మనకిచ్చిన హామీలన్నీ నెరవేరుతాయి. రేపు దీపావళికి రాబోయే రోజుల్లో ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నవంబర్ కానీ డిసెంబర్లో కానీ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా అని చెప్పారు, అది కూడా చేయబోతున్నారు. కాకపోతే గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల మనం ఏ అభివృద్ధి కార్యక్రమమైనా ఏదైనా మనం ఇచ్చిన మాటలు చేసుకోవడానికి అవన్నీ చక్కబెట్టుకోవడానికే మనకి టైం పడుతుంది. ఇంత లోపల మీరందరూ చూశారు మొన్న విజయవాడలో ఎంత ముంపుకు గురైందో, ఎంత వరదలు వచ్చాయో. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజల కన్నీళ్లు తుడవడానికి ఎంత కష్టపడ్డారో, ఆయన వయసులో 74 సంవత్సరాల వయసులో ప్రతి ఇంటికి ప్రతి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళలోతు నీళ్ళల్లో దిగి ప్రజలు అన్న ఆర్తులతో మాడిపోకుండా వాళ్ళకి తడిచిపోయిన బట్టలు, ఇళ్ళంతా నీళ్లు, నేను కూడా వెళ్ళాను అక్కడికి. అది చూసి నిజంగా నా మనసు చలించిపోయింది. అటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు లాంటి సమర్థమైన ముఖ్యమంత్రి కాబట్టి వారం రోజులు తిరిగి విజయవాడని మామూలుగా తీసుకురాగలిగారు. నేను వెళ్ళిన ఆఖరి రోజులకి అన్ని సెట్ చేసి వాళ్ళందరూ తిరిగి మామూలుగా రాగలిగారు. కాబట్టి మీ అందరూ సంతోషంగా ఉన్నారని, ఇది ప్రజల ప్రభుత్వం అని, మంచి ప్రభుత్వం అని చెప్పి నేను చెప్పడం కాదు, మీరు చెప్పాలి. మీ అనుభవాలు మీకు 1వ తేదీకంతా ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వగలుగుతున్నాము, అదేవిధంగా 1వ తేదీకంతా పెన్షన్ ఇంటికి తెచ్చి ఇవ్వగలుగుతున్నాము. ఇలాంటివన్నీ ఎన్నో చేయగలుగుతున్నాము. కాబట్టి నిర్ణయించుకోవాల్సింది, చంద్రన్న బీమా 10 లక్షలు చేశారు. అలాగే మత్స్యకారుల జీవో 270 రద్దు చేయడం జరిగింది. మనకి ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో మన మత్స్యకార సోదరులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం 100 రోజుల్లోనే, నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్ వచ్చినప్పుడు 217 జీవో గురించి ప్రతి ఒక్కరు అడగడం జరిగింది. అది కూడా మనకి రద్దు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కటి కూడా మనం ఒకటొక్కటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. దీనికి మీరందరూ కూడా మన ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ఇలాగే చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్లేదానికి మీరు ఓర్పు సహనంతో ఇంకా ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి మాతో కలిసి నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.